దర్శన్ చాలా సంతోషంగా ఇంటికి వచ్చి అందరి ముందు శరణ్యను ఎత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటాడు. ఏమైంది, ఎందుకంత సంతోషంగా ఉన్నావు నానా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మన రాజ్ కోటి సిల్క్స్కి వంద కోట్ల డీల్ ఓకే అయింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా శరణ్య చేసిన ఒకే ఒక్క సహాయం వల్ల అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు నా ల్యాప్టాప్ క్రష్ అయినప్పుడు శరణ్య నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే ఆ రోజు జరిగిందంతా కూడా ఆనంద భైరవి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ రోజు ల్యాప్టాప్ వర్క్ చేయకపోతే గనక నేను అసలు రాజ్కోటి సిల్క్స్కి ఇంత పెద్ద ఆపర్చునిటీ తీసుకురాగలిగేవాడినే కాదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా ఆ మాట విని సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు శరణ్య దర్శన్ ఇద్దరూ కూడా రూమ్లోకి వెళ్తారు. ఈరోజు నా ఈ సంతోషానికి కారణం నువ్వు, అందుకే నీకు ఒక చిన్న బహుమతి తీసుకొచ్చాను శరణ్య అని చెప్పి దర్శన్ నక్లెస్ని శరణ్యకు చూపిస్తూ ఉంటాడు. నక్లెస్ని మీ చేతులతో మీరే నా మెడలో వేయండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య మెడలో నక్లెస్ వేస్తాడు. నచ్చిందా శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నా భర్త నా కోసం ప్రేమగా ఇలాంటిది తీసుకువస్తే నేను నచ్చకుండా ఎలా ఉంటాను అని శరణ్య అంటూ ఉంటుంది. దీన్ని ప్రేమ అనొద్దు శరణ్య, మన ఇద్దరి మధ్య ఉన్న ఇది ఒక ఎమోషనల్ అంతే తప్ప భార్యాభర్తల బంధం ప్రేమ అనకు అని పేరు పెట్టకు అని దర్శన్ చెప్తూ ఉంటే ఆ మాటలను ఆనంద భైరవి వింటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో దర్శన్ ఎందుకు అలా మాట్లాడాడో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.